బస్టాండ్లు, ఫ్లైఓవర్లు, కూడళ్లు, డివైడర్లు, గోడలపై ఎటు చూసినా రంగురంగులతో కనువిందు చేసే బొమ్మలే. అసలు రోడ్డుపై ఉన్నామా లేక రంగుల లోకంలో ఉన్నామా అని భ్రమింపజేసే చిత్రాలే. పచ్చటి మొక్కలు, ఆహ్లాదకరమైన వాతావరణంతో ట్రాఫిక్ రద్దీలోనూ విసుగులేని ప్రయాణ అనుభూతి. పచ్చందాలతో ఇంద్రలోకాన్ని తలపిస్తూ మైమరిపిస్తున్న నెల్లూరు అందాలను చూసేద్దాం పదండి.
నెల్లూరును స్వచ్ఛ నగరంతో పాటు సుందరంగా తీర్చిదిద్దేందుకు పురపాలక శాఖ మంత్రి నారాయణ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. అడుగడుగునా పచ్చదనంతో పాటు ఆకర్షణీయమైన చిత్రాలతో తీర్చిదిద్దాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అమాత్యుడి ఆదేశాలతో కార్పొరేషన్ అధికారులు తీవ్రంగా శ్రమించి కళాకారుల బృందాన్ని ఏర్పాటు చేసి సింహపురిని అందాల ప్రపంచంగా ఆవిష్కరిస్తున్నారు. ప్రజలు రోడ్డుపై అడుగు పెట్టగానే స్వచ్ఛమైన గాలి పీలుస్తూ అందాలను వీక్షించేలా ప్రత్యేకంగా మారుస్తున్నారు. మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలను అమర్చారు. ఆత్మకూరు బస్టాండ్, ఆ పక్కనే ఉండే వంతెన, హరినాథ్పురం బ్రిడ్జి, పొగతోట వద్ద railway underpass, R T C depot, Podalakuru road ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని ప్రాంతాల్లోనూ ప్రజలను ఆకర్షించేలా బొమ్మలను రంగులతో తీర్చిదిద్దారు. వివిధ రకాల ఆటలను వివరించేలా చిత్రాలు గీశారు. షార్, పులికాట్ పక్షులు, ఉమ్మడి నెల్లూరు జిల్లా చరిత్రను వివరిస్తూ కళాఖండాలను తీర్చిదిద్దారు. రంగులు వెలిసి అందవికారంగా ఉండే ట్యాంకులను అందంగా ముస్తాబు చేశారు. కార్పొరేషన్ కార్యాలయానికి సరికొత్త సొబగులు అద్దారు. జంతువుల బొమ్మలను ఆవిష్కరించారు.
ఈ మధ్యన వచ్చిన ఈ ఫ్లైఓవర్స్ పెయింటింగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయండి. చూడటానికి కూడా మంచి కలర్ఫుల్గా బాగుంది. వాటర్ ఫా మెయింటెనెన్స్ అదే ఫౌంటైన్ అవన్నీ మెయింటెనెన్స్ కానీ అంతా బాగుంది. అది ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంది చూడటానికి. అది మానసికంగా ప్రశాంతంగా ఉంది, చూస్తే హాయిగా ఉంది అది.
ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ముందు బాగుంది, ఇది బాగుంది. తర్వాత పోతే అండర్ బ్రిడ్జ్లో బాగానే ఉన్నాయి, ఇది బాగుంటుంది, బాగుంది. గతంలో అంటే పెయింటింగ్ లేకపోతే బాగుండదు కదండి. ఇంటి ఇల్లు గోడలకి పెయింట్ లేకపోతే మన ఇల్లు ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితే ఉంటుంది. చూడటానికి బాగుంది.
ఈ విధంగా మొత్తం ఎక్కడ నెల్లూరులో ఉన్న ఈ విధంగా పెయింటింగ్ చేయడం వల్ల నెల్లూరు సుందరంగా తయారైంది. వచ్చిపోయేటప్పుడు అందరూ బాగా నచ్చుతున్నారు, బాగా వేసారు పెయింట్లు, ఎవరు వేసారని బాగుంది. చిన్నప్పుడు మనం ఆడుకునే ఆట ఆటలన్నీ తెలియజేస్తూ అన్ని బోర్డింగ్లు వేసారు, అండ్ బాగున్నాయి అన్ని.
Bypass road, trunk road, Podalakuru రోడ్డులోని డివైడర్లలో మొక్కలు పెంచుతున్నారు. కూడళ్లలో ఏర్పాటు చేసిన ఫౌంటైన్ అందాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. అందమైన కళాకృతులు, రంగుల ప్రపంచాన్ని చూస్తూ ప్రయాణించడం ఎంతో హాయిగా ఉందని వాహనదారులు చెబుతున్నారు.
నెల్లూరు అందాలు కనువిందుగా చూడటానికి బాగా అందంగా ఉంది నెల్లూరు. ఇప్పుడు మేము కావాలి ఇదే వాస్తవంగా నారాయణ గత ఐదు సంవత్సరాలు చేసినప్పుడు కూడా ఎక్కడైనా రోడ్లు కానీ నీట్గా బాగా అందంగా గమనించాను. ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా మినిస్టర్ నారాయణ అయిన తర్వాత బాగా నెల్లూరు రోడ్లు కానీ బ్రిడ్జిలు ఇట్లా చూడటానికి కానీ అందంగా బస్సు దిగడంతోనే మాకు అందు కనువిందుగా కనపడుతుంది నెల్లూరు నగరం. ఇది ఆనందంగా ఉందన్నమాట. ఇది పెయింటింగ్స్ కానీ ఈ నాట్యం నాట్య మందిర్లు కానీ ఇవన్నీ మొత్తం బాగుంది.
ఆత్మకూరు బస్టాండ్ కానివ్వండి, రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ కానివ్వండి, మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ కానివ్వండి, ఐలాండ్స్ కానివ్వండి, పార్కులు కానీ, డివైడర్లు కానీ, అన్ని చోట్ల లైటింగ్స్ కానివ్వండి, అక్కడ పెయింటింగ్స్ కానివ్వండి, చాలా ఆహ్లాదకరంగా చూసేటట్టుగా ప్రజల్లో పెయింటింగ్స్ వేయించడం జరుగుతుంది. మన శాసనసభ్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారికి, రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.